హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈ రోజైతే మీకు ఒక చెట్టు చూపిస్తాను చూడండి. మేము పనికి వెళ్ళిన దగ్గర అయితే కనిపించింది అనమాట ఈ చెట్టు. ఫ్లవర్ అయితే అసలు ఇంతకు ముందు అయితే పాతకాలంలో ప్రతి ఇంటి దగ్గర ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా రేర్ అనమాట. ఎక్కడో ఒక దగ్గర ఉన్నది కాబట్టి చాలా రోజులైందనమాట దీన్ని చూసి. నేను చిన్నప్పుడు చూసా ఈ చెట్టుని. ఫ్లవర్ కూడా చిన్నప్పుడు అయితే రోజు పెట్టుకునే వాళ్ళం. ఈ చెట్టు పేరేంటో చెప్పవమ్మా ఇంకంటారా? గుండె మల్లి అండి, జాజి మల్లి అంటారు, సెంటు మల్లి అంటారు, మైసూర్ మల్లి అంటారు. షార్ట్ వీడియో పెట్టాను. ఫ్లవర్ అనేది భలే బొకేలా సెండులా పూస్తుందన్నమాట. ఒక నెల పడుతుంది మొత్తం ఆ సెండులో పూలన్నీ పూయడానికి. 5 అడుగులు ఎత్తు దాకా పెరుగుతుంది, ఎత్తు పెరుగుతుంది అనమాట చెట్టు అనేది. ఆకులు చూడండి, ద్రాక్ష పండు ఉంటాయి కదా, ఆ ఆకులు మాత్రం పెద్దగా ఉంటుందన్నమాట ఆకులు. అయితే ఈ పూలంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. చీమలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఈ ఫ్లవర్లో, చీమలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఎక్కువగా ఉన్నా సరే స్మెల్ అనేది సూపర్గా ఉంటుంది. మీలో ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఈ ఫ్లవరు? కమెంట్ చేయండి. మీకు ఇష్టమేనా? తెలుసా? తెలుసుంటే కమెంట్ చేయండి. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, see you, tata.